నమస్తే అండి, welcome to Devi Fashions. నా పేరు దేవి. ఈరోజు చూపించే కలెక్షన్స్ అంతా మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ అండి. ఇది వచ్చేసరికి దీని మీద షిబోరి ప్రింట్స్ కూడా చూపిస్తాను ఈరోజు వీడియోలో. ఇది వచ్చేసరికి మనకి ప్రింట్ వేసే ముందు ప్లెయిన్ శారీ ఇలా నేపిస్తాం మేము. ఇలా నేపించిన దాని మీద shibori prints, pen Kalamkari prints, అట్లా మీకు నచ్చిన ప్రింట్స్ మీరు వేసుకోవచ్చండి. కావాలంటే ప్లెయిన్స్ కూడా అమ్ముతామండి. ప్లెయిన్స్ వైట్లోనే వస్తాయండి. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. సింగిల్ పీస్ అండ్ బల్క్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. మీకు నచ్చిన డిజైన్ మీరు వేయించుకోవచ్చు. ఇది కాస్ట్ తక్కువ పడిద్దండి. ఇది వచ్చేసరికి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇందులో ప్రింట్ వేసిన డిజైన్స్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసరికి మనకి ముందు వీడియో తీసామండి షిబోరి ప్రింట్స్తో మంగళగిరి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇది బాగా క్లిక్ అయింది ఆ డిజైను, అందుకని మళ్ళీ ఒక్కసారి దీంట్లో కొత్త డిజైన్స్ వచ్చినాయి, అవి ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఎవరికైనా ప్యూర్ వైట్ కావాలన్నా కానీ నేను అవైలబుల్గా ఉందండి. ప్యూర్ వైట్ వచ్చి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ప్రింట్ వేసిన శారీస్ మాత్రం two thousand one hundred rupees అండి. మీరు సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చండి, బల్క్ అయినా తీసుకోవచ్చు. సింగిల్ పీస్ కూడా అవైలబుల్గా ఉంది. బల్క్ కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసరికి plain sari, first white sari చూపించాను కదా, ఆ వైట్ శారీ మీద షిబోరి ప్రింట్స్ వేస్తారండి. ఇది పైన బాందిని డిజైన్ వచ్చి కింద వచ్చేసరికి షిబోరి ప్రింట్స్తో డిజైన్ చేసామండి. ఇది కొత్త మోడల్గా వచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఈ ప్రింట్స్లో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ పెట్టుకోండి. దీంట్లో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఆ కలర్స్ అన్నీ ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసరికి మంగళగిరి ప్లెయిన్ శారీదండి. ప్లెయిన్ శారీ మీద ప్రింట్ వేసింది. కింద వచ్చేసరికి రెయిన్బో కలర్స్తో రెడ్ కలర్ జరీ బోర్డర్తో వచ్చిందండి. మనకి ఫస్ట్ సిల్వర్ నేస్తారు, సిల్వర్ మీద రెడ్ కలర్ అనేది డైయింగ్ కలరేనండి మొత్తం. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి కూడా మనకి పళ్ళు ఎలా అయితే ఉందో అలా షిబోరి ప్రింట్తో వచ్చింది. చూపిస్తాను. ఇది వచ్చేసరికి బోర్డర్ కలర్ అండి, యాష్ కలరు. మనకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపించాను కదా, ఆ శారీ లాగా అన్నీ ఉంటాయండి. మీకు ఏదైనా కావాలనుకుంటే పిన్ చేసి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది వచ్చేసరికి మొత్తం మనకి చాలా వెయిట్లెస్ వస్తుంది శారీ వచ్చేసరికి. కాకపోతే ఇది మెయింటెనెన్స్ విషయానికి వస్తే మాత్రం డ్రై క్లీన్ చేయించుకోండి ఫస్ట్ వాష్ మాత్రం, తర్వాత ఇంట్లో వాష్ చేసుకోవచ్చు. ఇది ప్రింట్ కూడా ఏ మాత్రం పోదండి, ఎన్నిసార్లు వాష్ చేసినా ప్రింట్ పోదండి. ప్రింట్ మంచి క్వాలిటీ ప్రింట్స్ వస్తాయి. మొత్తం డిజిటల్ ప్రింట్తోనే ఉంటాయి కాబట్టి ఇవి ప్రింట్స్ పోవండి. ఇది ఇప్పుడు వచ్చే సమ్మర్కి బాగా, సమ్మర్లో మనకి బాగా కట్టుకోవడానికి వెయిట్లెస్లో బాగా ఉంటుందండి. చాలా వెయిట్లెస్ వస్తుంది శారీ మాత్రం, మంచి వెయిట్లెస్ వస్తుంది. బార్డర్స్ కూడా బాగా లూమ్ మీద నేయడం కాబట్టి బార్డర్స్ కూడా లుక్ వస్తాయండి. బార్డర్స్ అన్నీ లూమ్ మీద నేసిన తర్వాతే మనం ప్రింట్ చేస్తాము. ఇవన్నీ కలర్స్ అండి. మీకు ఏదైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ పెట్టండి. దీంట్లో గోల్డ్ జరీ అండి ఇప్పుడు చూపిస్తుంది. ఇప్పుడు దాకా సిల్వర్ జరీ చూపించాను కదా, గోల్డ్ జరీ అండ్ సిల్వర్ జరీ రెండు మిక్స్ అయ్యి ఉన్నాయండి. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ పెట్టుకోండి.
ఇది కొంచెం పెద్ద వీడియో కింద తీసానండి, ఎందుకంటే స్టాక్ చాలా ఉంది, అంతా ఒక వీడియోలోనే చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక పిక్చర్స్ ఇస్తాను. ప్రజెంట్ అవైలబుల్ ఉన్న స్టాక్లో ఉండి మీకు పిక్చర్స్ ఇస్తానండి. ఒక్కోసారి వీడియో తీసినామంటే నాకు కొన్ని మెయిన్ కలర్స్ అనేవి అయిపోతున్నాయి ఎమ్మటెమ్మటే. కొన్ని కుదిరితే మళ్ళీ డైయింగ్ చేయించిస్తానండి, కుదరకపోతే మాత్రం వైట్ శారీ తీసుకొని మీరన్నా డైయింగ్ చేయించుకోవచ్చు. దగ్గరలో ప్రింట్లు వేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ దగ్గరన్నా ఇది ప్రింట్ చేయించుకోవచ్చు. ఇది షిబోరి ప్రింట్ వస్తుందండి. దీంట్లో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి, అవి కూడా నేను ఒక్కసారి చూపిస్తాను. ఇది వచ్చేసరికి పైన బాందిని వచ్చి కింద షిబోరి ప్రింట్. ఇందులో ఇంకో కలర్స్ అండి, ఇంకొకటి ఇది వచ్చేసరికి కింద ప్లెయిన్ మనకి పర్పుల్ కలర్ వచ్చిందండి. మొత్తం ఓవరాల్ మనకి మొత్తం వచ్చేసరికి షిబోరి ప్రింట్తో వచ్చిందండి. ఈ ప్రింట్ డిజైన్ ముందు చూపించినలా కాదు, వేరే డిజైన్, అందుకే మొత్తం శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి పళ్ళు, మనకి కింద పెద్ద బార్డర్ పైన చిన్న బార్డర్ ఉంటుందండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తాయి. ఓవరాల్ షిబోరి ప్రింట్ మొత్తం ప్రింట్తోనే ఉంటుందండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసరికి ఆరెంజ్ కలరు పళ్ళు అండ్ బార్డర్ అండి. బాడీ కలర్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్, వైట్ మీద గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఉంది. ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది వచ్చేసరికి బ్లౌజు. దీంట్లో బ్లౌజులు ఎక్కువ ప్లెయినే వస్తాయండి, ఎందుకంటే ఓవరాల్ డిజైను డిజిటల్ ప్రింట్తో హెవీగా ఉంటే దాంట్లోకి బ్లౌజులు వచ్చేసరికి ప్లెయినే ఇస్తారండి. ఇది వచ్చేసరికి ఫస్ట్ నేను చూపించాను కదండి, చాలా కలర్స్ స్టాక్ స్టాక్ ఉందని చెప్పి, దాంట్లో కలర్ అండి ఇది. దీంట్లో కూడా కలర్ షార్ట్ ఇంకోటి ఉంది, అది ఒక్కసారి చూపిస్తాను. ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి రెడ్ మెరూన్ కలర్ అండి. తర్వాత వచ్చేసరికి ఎల్లో కలర్కి రాణి కలర్ కాంబినేషను. ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. పర్పుల్ కలర్కి బోర్డర్లో రెయిన్బో కలర్స్ లాగా వచ్చినాయండి. ఇది వచ్చేసరికి రాణి కలర్కి యాష్ కలర్ అండి. పర్పుల్కి orange colour combination. Colour combinations అయితే చాలా డిఫరెంట్గా చాలా కలర్ కాంబినేషన్ చాలా స్టాక్ ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసరికి స్కై బ్లూ కలరు. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్తో ఉంటుందండి. మీకు ఏదైనా కలర్ కావాలి అనుకుంటే కనుక ఆ కలర్లో పెడతానండి. డిజైన్ కావాలంటే మార్క్ చేసి నాకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇది వచ్చేసరికి కలర్ చార్ట్ మొత్తం అండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో కలర్ చార్ట్ ఉంది. మీకు ఏదైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
చూపించిన స్టార్టింగ్లో చూపించాను కదండి ఒక వైట్ శారీ, ఆ వైట్ శారీ కావాలన్నా కానీ ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ thank you అండి.